ఈరోజు ట్రాన్స్కో సీఎండీ గారిని విద్యుత్ సౌధలో రాష్ట్ర జేఏసీ నాయకులు కలవడం అనేది జరిగింది. కలిసిన వెంటనే మెమోరాండం కూడా ఇచ్చాము. కన్వర్షన్ చేయడం వలన ఏ రకంగా బెనిఫిట్స్ ఉంటాయి ఏంటనే విషయం మీద సీఎండీ గారు మెమోరాండం చూశారు. చూసి నేను వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మీ సమస్య పరిష్కారం చేయడం కోసం కృషి చేస్తామని చెప్పేసి చెప్పారు. మెమోరాండంలో కూడా చాలా క్లియర్గా రాసాము. ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడకుండానే సంస్థలు అందరినీ కూడా కన్వర్షన్ చేయొచ్చు అనేది కూడా సీఎండీ గారితో చర్చించాము. సీఎండీ గారు మొత్తం వివరాలన్నీ చూసుకున్న తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము. ప్రభుత్వంతో చర్చించిన తర్వాత మళ్ళీ ఈ సమస్య మీద ఒక క్లారిఫికేషన్ మళ్ళీ మీకు ఇవ్వడం అనేది జరుగుతుందని కూడా సీఎండీ గారు వాగ్దానం చేశారు. ఏమైనా ఆర్టిజన్ కన్వర్షన్ అనే సమస్య సీఎండీ గారి దృష్టిలో ఉంది. దీనిపైన కూడా పాజిటివ్గా స్పందించారు. భవిష్యత్తులో ఏ రకంగా ఉంటుంది ఏంటనేది మనం వేచి చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొత్తం ఆర్టిజన్ కార్మికులతో పాటు ఇతరుల సమస్యలు కూడా మాట్లాడాము. అది కన్వీనర్ గారు వజీర్ గారు మాట్లాడతారు.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగస్తులందరికీ కూడా తెలియజేయంది ఏమనగా, ఆర్టిజన్ కన్వర్షన్ విషయమై మనం గత మూడు నెలలుగా ఉద్యమం ప్రారంభించాము. ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు ట్రాన్స్కో సీఎండీ గారికి ఆర్టిజన్ల విషయమై పూర్తిగా చర్చించడం జరిగింది. వారు స్మారకంగా మంచిగా స్పందించారు. సామానుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తాము, నేను కూడా రికమెండ్ చేస్తామన్నారు. అదే సందర్భంలో మరి మా చైర్మన్ గారు ఈశ్వరరావు గారు చెప్పిన విధంగానే జేఎండీ గారిని కూడా కలవటం జరిగింది. జేఎండీ గారు కూడా మరి ఉద్యోగస్తులకు ఆర్టిజన్లకు రావాల్సినటువంటి డిఏ గురించి కూడా అడగటం జరిగింది. ఈ నెల ఇస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది. మనం రాబోయే రోజుల్లో చాలా ఆర్టిజన్ సమస్య గురించి చాలా గట్టిగా పనిచేసే విషయమే కూడా చైర్మన్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మిక ఉద్యోగ కార్మిక సిబ్బంది అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.